భూమి లేదు సార్, మేము అడక తినేటోళ్ళం. అయినా ఉన్నది చెప్పుకోవాలి కదా సార్, అడక తినేటోళ్ళం. ఊళ్ళో పోయినా నీకేం పుట్టింది, మొదలు మొదలు అడక తింటాను, పని చేసుకుని బతుకుతున్నా అని జనం అంటాను. దొంగతనం అంటే ఒకప్పుడు వెనకట ఎరకలు దొంగతనం చేసేది, ఇప్పుడు సిగ్గు అనిపిస్తుంది దొంగతనం చేయాలంటే. ఎందుకు బతుకుతారు దొంగతనం చేస్తాను, కష్టం చేసుకుని బతుకున్నారు అంటే. మాకు భూమి లేదు, మాకు వచ్చే రాగట్లేదు, మా దాకా వత్తనే వత్తలేవు తెలియదు, కానీ మా చేతికి మాత్రం కనిపించలేవు అవి. నిజం చెప్పాలి సార్, ఏది చెప్పినా నిజం చెప్పాలంటారు. ఇలా మా గవర్నమెంట్ మా ఎరకలోళ్ళకి ఏం సహకారం చేయలే. అదొకటి పక్కా ఎరకలోళ్ళు అడుగుతానని మీరు అక్కడ ఆఫీసర్లో చెప్పాలి, కలెక్టర్ ఆఫీసుల్లో, జిల్లా పరిషత్ చైర్మన్ అక్కడ చెప్పాలి మీరు. మళ్ళొకటి సార్, ఈ రైతు బంధు రైతు బంధు అంటారు కానీ వీళ్ళందరూ రైతు బంధు ఎందుకు సార్? కోట్ల కోట్లు ఉన్నాయి రూపాయలు, ఈ ఒక్కొక్క ఎకరానికి కోట్లు, 2 కోట్లు ఇస్తానని ఇచ్చే గతి లేదు ఇక్కడ. మరి దానికి రైతు బంధు ఎందుకు సార్? మా ఎరుకలు పేదలు కావు, ఎంతోమంది మాది వాళ్ళు, ఎరకలోళ్ళు, లంబడోళ్ళు, అంటే లంబడోళ్ళు కూడా కలిగే ఉన్నారు. మా పోస్టులు కూడా వాళ్ళే తీసుకుంటారు, మా దగ్గర రాకుండా. మీరు దయచేసి మేము ఇగో నేను మొన్న ప్లాన్ షాప్లో చేసి సీసాలు మోసి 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 10 ఎకరాలు పట్టిన. 10 ఎకరాలలో నాకేం మిగలలేదు, తొక్కుతే 3,000 వదిలిపోయినా అప్పులై లాస్ట్ మళ్ళీ అదే సీసాలు తీయబోతాను. ఇప్పుడు కౌలు రైతులకు పక్కా ఇవ్వాలి. అదైనా ఇప్పుడు ఒక ఆశ ఉన్నాడు అనుకో, నాకు భూమి ఇచ్చింది అనుకో, లోకం మీద ఎక్కడన్నా 12,000 ఉండాలి వాళ్ళకి మునాభా. మేము రైతులం, మేము ఏది కౌలు రైతులం, వాళ్ళకి 12,000 పక్క ఇవ్వాల్సిందే మా ద్వారా. ఆ రైతు ఇప్పుడు ఈ భరోసా ఏదో ఉందో మాకు చెందాలి, ఏది కౌలు రైతులకు. పింఛను మీరు ఇవ్వద్దు సార్. లంచం ఏమో ఏమో చేసినట్టు అది తీసుకుపోయి వానికి ఇచ్చే వాళ్ళు కోట్ల కోట్లు ఏది కూడా మేము కిందికి అవుతాను, వాళ్ళు మీదికి అవుతాను. వాడిని సచ్చి పోయేటప్పుడు ఏం తీసుకుపోయి తినరు, అంత మళ్ళీ అసహాయం పోయినట్టు. దయచేసి కౌలు రైతులకు ఏదైతే కష్టపడి చేస్తారో వాళ్ళకు ఈ మద్దతు మన పత్తికి కానీ వరికి కానీ జొన్నలకు కానీ రేటు సరిపోను ఇవ్వాలి సార్ గవర్నమెంట్.
లోన్ ఉందా నీకు?
ఆ?
లోన్ ఉందా బ్యాంక్లో?
లోన్ ఉంది, పొలం కొన్నా, 20 గుంటల పొలం కొన్నా, 20 గుంటల పొలం కొన్నా.
భూమి లేదా లోన్ ఎట్లా వచ్చింది? చెప్పు, వాళ్ళకి భూమి లేదంటావు.
నాకు తెలుసా, నీకు ఎట్లా గుర్తుందా?
అట్లా కాదు, మాట్లాడాలి.